అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమ కలవరం 4వ భాగం, రచయిత శ్వేత సాయి గారు. ఇది మీ కంపెనీ కదా, మీ ఇష్టం. నన్ను ఇక్కడ ఉంచితే మీ ఫ్రెండ్కి ఇబ్బంది అంటే జాబ్లో నుండి తీసేయండి. లేదు ఒకవేళ విక్రమ్ నా వల్లే ఇక్కడ జాబ్ మానేశాడంటే చెప్పన్నయ్యా, నేనే వెళ్ళిపోతాను ఇక్కడ నుండి. అంతేకాని నా కోసం ఎవరు ఏది వదులుకోవద్దని నాకు ఇష్టం లేదు. అలాగే మీ ఫ్రెండ్ మీద నాకు కోపం మాత్రం ఈ జన్మలో పోదు అని వెళ్తూ ఉంటే మరి ప్రేమ అని అంటాడు. అది నా ఊపిరి ఆగిపోయినా పోదు అని వెళ్తూ ఉంటే నాకు వాడేమీ చెప్పలేదు. అలాగే నువ్వు కూడా ఇక్కడే వర్క్ చేయి, ఎవరు నిన్ను వెళ్ళిపోమని అనరు అని స్థిరంగా చెప్తాడు. అలాగే thanks అన్నయ్య అని వెళ్ళిపోతుంది. ఆమె బాధ అతనికి అర్థమవుతుంది. ఆమె బయటికి రాగానే నేహా వెళ్ళి ఏమైంది దీపక్ సార్ అని అంటుంది. వీళ్ళ మధ్య ఏమైందో నాకు చెప్పడం లేదు. పెళ్లి టైంలో నేను బిజీ వర్క్ మీద యూఎస్ వెళ్ళాను కదా, ఏమైందో తెలియటం లేదు అని అంటే విక్రమ్ అన్నయ్యని అడగొచ్చు కదా అని నేహ చెప్తుంది. లేదు, వాడు అసలు నా కాల్ కూడా ఆన్సర్ చేయడం లేదు. ఇక్కడ సిరి కూడా ఏమీ చెప్పడం లేదు. మొన్ననే నాకు కాల్ చేశాడు, ఒకసారి కలవాలి వాడిని అని ఆమెని దగ్గరికి లాగి అలాగే హత్తుకుంటే, ఏ దీపక్ వదులు నన్ను. నేహ వెనక్కి తిప్పి ఆమెని వాటేసుకుని భయంగా ఉంది నాకు, మనం చాలా త్వరగా పెళ్లి చేసుకుందాం, మన కళ్ళ ముందే ఎలా ప్రేమించుకున్నారు వీళ్ళు, మనకన్నా ఎంతో అందంగా అండర్స్టాండింగ్లో ఎప్పుడూ ముందు ఉండేవారు కదా, కానీ ఏమైందో ఇలా విడిపోయారు. ఒకరి పేరు చెప్తే ఒకరు భగ్గున లేస్తున్నారు. నా వల్ల కాదు, మన మధ్య ఇలాగే దూరం వస్తే తట్టుకోలేను నేహ అని అంటూ వీపు మీద ముద్దు ఇస్తూ అతని బాధని వ్యక్తపరుస్తాడు. అరే ఏమీ కాదులే దీపక్, నేను తెలుసుకుంటాను అని వదలమంటే ఆహా ఇలాగే బాగుంది ఉండు అని ఆమెని వదలకుండా ముద్దులు ఇస్తుంటే ఒక్కసారిగా వెనక్కి నెట్టి ఏంటిది మరి నీకు అల్లరి ఎక్కువైందని వెళ్ళిపోతుంది. బయటకు వెళ్ళిన నేహ వర్క్ చేస్తున్న సిరిని ఆపి ఏమైందో చెప్తావా లేదా అంటే లేదు చెప్పను అని సిస్టమ్ని చూస్తూ టైప్ చేస్తూ ఉంటే ఆమెను చూసి నేను నీకు ఫ్రెండ్ని అని అనుకుంటున్నానే, నీ పెళ్ళి ఎందుకు ఆగిపోయిందో చెప్పలేదు, కానీ 1 ఇయర్ నుండి నువ్వు మనిషివి మనిషిలా లేవు, ఏదో బ్రతుకుతున్నావు అంతే, ఏం తింటున్నావో కూడా చూడకుండా తింటూ ఉన్నావు, అసలు ఎలా అయిపోయావో చూసుకున్నావా, ఎలా పోతే ఏంటి, ప్రాణం మిగిలే ఉంది కదా అంటుంది సిరి. సిరి ఏంటే ఆ మాటలు అని కోపంగా అడుగుతుంది నేహ. ఎందుకు ఇలా చెప్పవే, నాతో అలా ఒక్కదానివే ఏడుస్తూ ఎన్నాళ్ళని ఉంటావు, ప్లీజ్ చెప్పు సిరి, నాతో కూడా నువ్వు నీ బాధని షేర్ చేసుకోలేవా అని, పో ఇక నుండి నీతో మాట్లాడను అని నేహ లేస్తుంది. నా కోసం ఎవరూ లేరు నేహ, నువ్వు కూడా మాట్లాడను అంటే ఎలా అని దిగులుగా తల వంచుకొని సిరి కన్నీళ్లతో అంటుంది. సరే చెప్పు ఏమైందో మరి అని అంటే అమ్మ నాన్న నేను కావ్య ఇదే మా చిన్న కుటుంబం అంటూ ఉంటే ఇదంతా నాకు తెలుసులే కానీ రీడర్స్కి తెలియదు కదా, సిరి సీరియస్గా చూస్తే అలాగే చెప్పు అంటుంది నేహ.
ఒకరోజు కాలేజీకి వెళ్తుంటే ఎవరో తెలీదు, ఒక అబ్బాయి రోడ్ మీద వైట్ కలర్ షర్ట్లో సూపర్గా ఉన్నాడు. అతన్ని చూస్తూ అలాగే ఉండిపోయాను. ఎందుకు అతన్ని అలా చూస్తున్నానో నాకే తెలియదు. అతన్ని చూస్తూ రెప్ప కూడా కొట్టలేకపోయాను. చాలా చాలా నచ్చాడు నాకు మొదటి చూపులోనే. అతనితో పరిచయం పెట్టుకోవాలని అనుకున్నాను. మొదటిసారి అమ్మాయిని అని మర్చిపోయి అతని కోసం పరుగు తీయడం మొదలుపెట్టాను. అతను ఫాలో అయ్యి ఆ రోజంతా అతని వెనకే తిరుగుతూ ఉండిపోయాను. అతను ఎంత మంచివాడో ఆ రోజంతా అతనితో తిరిగినా నాకు అర్థమైంది. అతను ఊహల్లోనే ఉండి అతన్ని కలలో నింపుకొని ఇంటికి వెళ్ళాను. నాన్న చాలా కోపంగా ఉన్నారు. ఏంటని కావ్యని అమ్మని అడిగితే వాళ్ళు ఏమీ తెలీదు అన్నారు. ధైర్యం చేసి నేనే అడిగాను. ఎంత కోపంలో ఉన్న నాన్న నన్ను చూడగానే కూల్ అవుతారు. సో అదే ధైర్యంతో ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయన కూడా నన్ను చూస్తూ, మీ ఇద్దరికీ చెప్తున్నాను వినండి. మీ ఇద్దరి పెళ్ళిళ్ళు నేను చేస్తాను. ప్రేమ దోమ అంటే ఊరుకోను, ఉరితీస్తాను అన్నారు. ఆయనంత కోపంగా మాట్లాడడం అదే మొదటిసారి. ఆ మాట నాకెందుకో బాధ కలిగించింది. అర్థం కాలేదు ఆ క్షణం. ఏమైంది నాన్న అసలు? మా ఫ్రెండ్ ఉన్నాడు కదా, అదే శ్రీనివాస్, వాళ్ళ అమ్మాయి ఎవరితోనో లేచిపోయిందంట. అదేంటి నాన్న అంటుంది. అంటే ఎవరినో ప్రేమించిందంట, లేచిపోయింది. మీకు ముందే చెప్తున్నా, బుద్ధిగా చదువుకోండి. ప్రేమ దోమ అంటే కాళ్ళు విరగ్గొట్టి ఇంట్లో కూర్చోబెడతానని అనగానే ఇద్దరు లోపలికి వెళ్ళాం. కావ్య లైట్ తీసుకుంది. నేను తీసుకోలేకపోయాను. ఒకరోజు చూసిన అతన్ని ఎందుకు ఇలా మనసులో నింపేసుకున్నాను? ఇలా అయితే ఇది చాలా దూరమే వెళ్తుందని నా మనసును నేను చంపేసుకుని అతని ఊహ రానివ్వకుండా మొండిగా ఉండిపోయాను. ఇక తర్వాత అతని కోసం నేను వెతకలేదు. కానీ అతన్ని మాత్రం మర్చిపోలేదు. నేను కాలేజీలో చాలా బ్రిలియంట్, కానీ కావ్య మాత్రం చాలా డల్. ఒక 4 కాలేజెస్ తను మారింది బీటెక్కి. అలా నేను ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు కాలేజీలో తను ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యింది. అక్కడే కాస్త కుదురుగా ఉంది అని అనుకున్నాను. కానీ అంతలోనే ఎవరినో లవ్ చేస్తున్నాను అక్క అని అన్నది. నా గుండె ఒక్కసారిగా ఆగి కొట్టుకుంది. అమ్మో వద్దు కావ్య, నాన్నకి ఇవి ఇష్టం లేదు అన్నాను. వినలేదు. అలాగే కంటిన్యూ చేసింది. అక్క ప్లీజ్ ఏం కాదు ఒప్పిద్దాంలే అంది. ఇక దాని సంతోషం కోసం నేనేమీ దాన్ని అనలేదు. అలా ఒక ఇయర్ కంటిన్యూ చేసింది. నా స్టడీస్ అయిపోయి జాబ్ వస్తే ఇక్కడ జాయిన్ అవ్వడానికి నాన్న ఒప్పించి పెళ్ళికి 1 ఇయర్ పోస్ట్ పోన్ చేశాను. ఆ రోజు ఆ డెసిషన్ తీసుకోకుండా ఉంటే బాగుండేదేమో అని ఇప్పుడు అనిపిస్తోంది నేహ. అలా డేస్ పాస్ అవుతూ ఉంటే ఒకరోజు ఏమైందంటే ఇప్పుడు జరిగిందేంటో చూద్దాం. ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయిన సిరి స్కూటీస్ కీస్ మర్చిపోయి రూమ్లోకి వస్తే కావ్య ఏవో చాలా టాబ్లెట్స్ వేసుకుంటూ కనిపించింది. అది చూసి వెంటనే వెళ్ళి ఆమె చెయ్యి నెట్టి ఏంటే అవి అని అంటే అవి స్లీపింగ్ పిల్స్ అని తలదించేస్తే ఏంటని కావ్య చెంప పగలగొడుతుంది. ఏం చేయను అక్క మరి కిరణ్కి ఎవరితోనో పెళ్లి జరుగుతుందంట అక్క అని చెప్తుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావని టెన్షన్గా అడుగుతుంది. అవును ఎవరో బాగా గొప్పింటి వాళ్ళంట. ఇంట్లో వాళ్ళు సడన్గా నిన్న చెప్పి అతన్ని తీసుకొని వెళ్ళి పెళ్లి చేస్తున్నారు. అతను లేకుండా నేను బ్రతకలేనక్క అని కావ్య ఏడుస్తుంది. అయితే చస్తావా, ఆపవే ముందు ఆ ఏడుపు, ఏదో ఒకటి చేద్దాంలే, నాన్నతో మాట్లాడతాను నేను అని వెళ్ళబోతూ ఉంది సిరి. వెంటనే అక్క అసలు నాన్న ఒప్పుకోరు అంటే మరి ఎలాగే కావ్య ఇప్పుడు ముందు నుండి అందుకే ఇవన్నీ వద్దు అని అన్నాను. ఇప్పుడు చూడు ఏం జరిగిందో. అతనికి ఫోన్ చేసి ఇవ్వు, నేను మాట్లాడతాను అని అంటే, లేదు అసలు మొబైల్ కాంటాక్ట్లోనే లేదక్క, ఎవరిదో ఫోన్లో నుండి నాకు ఇలా పని ఉందని అతన్ని చెప్పకుండా తీసుకుని వెళ్ళిపోయారని పెళ్లి జరిగే ప్లేస్ అడ్రస్ మెసేజ్ చేశాడు. ఇప్పుడు ఎలా అని ఆలోచనలో పడుతుంది సిరి. నువ్వు వెళ్ళి ఏదో ఒకటి చేసి అతన్ని తీసుకొని రాక్క అంటుంది కావ్య. ఎలాగే సరే ఏదో ఒకటి చేస్తానులే, నువ్వు మాత్రం చావకు తల్లి అని ఆ అడ్రస్ తీసుకొని సిరి కళ్యాణ మండపంకి వెళ్తుంది. ఆ ప్లేస్ చూసి షాక్ అవుతుంది. చాలా గ్రాండ్గా జరుగుతున్న వాటిని చూసి ఆమె మనసు ఈ తప్పు చేయొద్దని పోరు పెడుతుంటే తన చెల్లి కోసం తప్పక అక్కడ ఉన్న వారిని అడిగి పెళ్లికొడుకు రూమ్ ఎటువైపు అని వెళ్తుంది. తెలియక పెళ్లి కూతురు రూమ్ డోర్ దగ్గరికి వెళ్తే ఒక ఆమె వచ్చి ఎవరు కావాలి నీకు అని అడుగుతుంది. పెళ్లి కొడుకు అని అంటుంటే ఆ రూమ్ అని చూపిస్తుంది. అటుగా వెళ్తుంది సిరి. అతన్ని చూసి లోపలికి వెళ్ళి డోర్ వేసి, ఏంటిది నువ్వు ఒకరిని ప్రేమించి ఇలా ఇంకొకరిని ఎలా పెళ్లి చేసుకుంటావు కిరణ్ అని సిరి అరిస్తే, సిరి అమ్మ వాళ్ళతో కావ్య విషయం ముందే చెప్తే మన స్టేటస్కి తగ్గ మ్యాచ్ అని వాళ్ళు వినకుండా నాకు చెప్పకుండా ఇక్కడికి తీసుకుని వచ్చారు. నన్ను ఇక్కడికి వచ్చేదాకా నాకు కూడా తెలియదు. కావ్యకి కూడా వేరే వాళ్ళ మొబైల్ తీసుకుని మెసేజ్ చేశాను. నన్ను ఇక్కడ లాక్ చేశారు. అబ్బా ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తుంటే కావ్య ఎలా ఉంది, తనతో ఒక్కసారైనా మాట్లాడాలి ప్లీజ్ సిరి అంటే కావ్య కాల్ చేసిస్తే మాట్లాడతాడు. కావ్య నాకు నువ్వే కావాలి, ఇంకొకరిని చేసుకోలేనురా అంటుంటే అది వింటున్న సిరి నేను ఇప్పుడే వెళ్ళి అమ్మాయి వాళ్ళతో మాట్లాడతాను అంటుంది. అమ్మో సిరి వద్దు, మా డాడీ అసలు ఒప్పుకోరు సరికదా ఇదే పెళ్లి చేస్తారు నాకు, అప్పుడు కావ్యతో నా పెళ్లి అస్సలు జరగదు. అబ్బా ఇప్పుడు ఎలా అయినా పేరెంట్స్ ఒప్పించలేని వాడివి ఎందుకు ప్రేమించావు అని కసిరి ఏం చేయాలో అని ఆలోచిస్తూ అమ్మాయి రూమ్ ఎక్కడ అంటుండగా కాల్లో ఉండి ఇదంతా వింటున్న కావ్య అక్కకి ఫోన్ ఇవ్వు కిరణ్ అంటుంది. అతను ఇస్తే ఏది అని తీసుకొని అక్క ప్లీజ్ ఎలాగైనా కిరణ్ని అక్కడి నుంచి తీసుకునిరా, నీకో విషయం చెప్పలేదు, నేను ఇప్పుడు ప్రెగ్నెంట్, ఇప్పుడు కిరణ్ రాకపోతే నాతో పాటు అతని బేబీ కూడా చస్తుంది, ఆ తర్వాత నీ ఇష్టం అని కాల్ కట్ చేస్తుంది కావ్య. అది విని షాక్ అయిన సిరి ఒక్కసారిగా ఆలోచనలో పడిపోతుంది. ఎలా ఇప్పుడు ఇంకో అమ్మాయి జీవితమా, నా చెల్లి జీవితమా, ఏం చేయాలనే సందిగ్ధంలో ఉండిపోతుంది సిరి. త్వరగా రా, ఎలాగైనా వెళ్ళిపోదాం, నువ్వు హెల్ప్ చేయి అంటాడు కిరణ్. కానీ ఈ పెళ్లి పీటల మీద ఆగితే ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి కిరణ్ అంటూ బాధగా అడుగుతుంది. అబ్బా సిరి ఇప్పుడు ఈ పెళ్లి నాకు ఇష్టం లేదని అనుస్తూ ఉంటే ఈ పెళ్లి చేసుకొని తను కూడా హ్యాపీగా ఉండలేదు. చేసుకొని బాధ పెట్టడం కన్నా ఇదే బెటర్ కదా అని లాజిక్ తీస్తాడు కిరణ్. అది నిజమేలే అని సరే పద అని ఎవరికీ కనిపించకుండా అతన్ని తీసుకొని బయటకు వెళ్తుంటే ఎవరో ఒక ఆవిడ వచ్చి అమ్మాయి పెళ్లికొడుకు రూమ్ ఎటు అంటే అక్కడ అని చెప్పి స్పీడ్గా వెళ్ళిపోతారు. అదేంటి అతనే కదా పెళ్లికొడుకు అని ఆమె వెనక్కి తిరిగే లోపే ఎవరూ కనిపించరు. బయటకు వెళ్ళిన సిరి కిరణ్ తన స్కూటీ మీద వెళ్తారు. ఒక 10 నిమిషాల్లో ఆమె విషయం అందరికీ చెప్తుంది. దీక్షని పెళ్లి కూతురుగా రెడీ చేసిన బ్యూటీషియన్స్ బయటకు వెళ్తే ఆమె వెంటనే డోర్ తీసి బయటకు వెళ్తూ అక్కడ ఉన్న ధీరజ్ చేయి పట్టుకొని లోపలికి లాగి డోర్ వేస్తుంది. ఏంటిది ధీరజ్, ఎందుకు ఇలా ఉన్నావు? నీకు చెప్తుంటే అర్థం కాదా? నేను తప్ప నేను ఎవరిని పెళ్లి చేసుకోలేను, ప్లీజ్ వినరా అంటూ అతని కాలర్ పట్టుకొని చెప్తుంది. దీక్ష అలాగే ఉంటుంది, కొన్ని రోజులు పోతే అదే నీకు అలవాటు అవుతుంది. నీకు అతనే కరెక్ట్, నేను కాదు. అసలు నీకు నేనంటే ఇష్టం లేదా? ఎందుకులా నా మీద ఉన్న ప్రేమని నువ్వు దాస్తున్నావు? ఎవరూ వద్దులే, ఏదో ఒకటి చేసుకుని బ్రతికేద్దాం పదా, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. నువ్వేదో చిన్న జాబ్ చేసినా చాలు నాకు, కానీ నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అంటుంది కన్నీళ్లతో. దీక్ష ఏంటిది, ఒక గంటలో పెళ్లి పెట్టుకుని ఏం చేస్తున్నావు నువ్వు? ఇలా ఏడిస్తే నీ ఫేస్ పాడవుతుందని కన్నీటిని తుడుస్తూ అంటూ ఉంటే మైండ్ పోయిందా నీకు? నేనేమంటున్నానో నువ్వేం మాట్లాడుతున్నావు అని అతని షర్ట్ పట్టుకొని ప్లీజ్ రా, నువ్వు లేకుండా నేను బ్రతకలేను. ఎవరో వస్తున్న సౌండ్ వినిపించిన ధీరజ్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఆమె అక్కడే కింద పడి ఏడుస్తుంది. ఇంతలో పెళ్లి కొడుకు కనిపించడం లేదని వార్త అందరి ద్వారా దీక్షకి తెలిసి నవ్వుకుంటూ బయటకు వెళ్తుంది. అది చూసిన విక్రమ్ కోపంతో రగిలిపోతూ దీక్ష దగ్గరికి వెళ్ళి అప్పటిదాకా ఏడ్చిన ఆమె ముఖం కన్నీళ్లతో ఉంటే దీక్ష అని వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెని హత్తుకొని ఏమీ కాదురా అని ఆమెను ఓదారుస్తాడు. భవానీ గారు, రాఘవేంద్ర గారు దీక్ష దగ్గరికి వెళ్తే ఆమె ఏడవకుండా ఉండడానికి ధీరజ్ ఆమెని చూస్తే అతని కన్ను కొట్టి నవ్వుతుంది దీక్ష. అసలు ఏమైందో నాకు తెలియాలి ధీరజ్ అని ఆర్డర్ వేస్తాడు విక్రమ్. అలాగేరా అని అంటూ వెళ్తాడు ధీరజ్. ఆమెని ఓదార్చి ఏమీ కాదు, నువ్వు ఇలా బాధపడకు దీక్ష, నిన్ను చేసుకుని వాడు అన్లక్కీ అని విక్రమ్ ఆమెను ఓదారుస్తూ అమ్మ దీక్షను లోపలికి తీసుకుని వెళ్ళని పంపిస్తాడు. సినిమా జరుగుతున్నట్లుగా చూస్తుంటారు వచ్చిన వాళ్ళంతా. భోజనాలు చేసి వెళ్ళండి అని చెప్పి బాధగా నటిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది దీక్ష. ఆమె వెళ్ళగానే అక్కడే విక్రమ్ అందరి ముందు కిరణ్ వాళ్ళ పేరెంట్స్ని తిడతాడు. మీ అబ్బాయికి ఇష్టం లేని పెళ్లి ఎందుకు చేయాలని అనుకున్నారు? పెళ్లి టైంలో ఇలా జరిగితే ఒక ఆడపిల్ల జీవితం ఏమవుతుందో మీకు తెలియదా? అప్పుడే ధీరజ్ వస్తే డాడ్ వీళ్ళు ఇంకా ఒక క్షణం నా ముందు ఉన్నా నేనేం చేస్తానో నాకే తెలియదు, వెళ్ళిపోమని చెప్పు అంటాడు కోపంగా. ఇక ఇక్కడే ఉన్నారేమి వెళ్ళండని రాఘవేంద్ర గారు అంటే వాళ్ళని క్షమించమని వెళ్ళిపోతారు కిరణ్ ఫ్యామిలీ. వాళ్ళు వెళ్ళాక సీసీటీవీ ఫుటేజ్లో ఎవరిదంతా చేస్తారో తెలుస్తుంది, చూద్దాంరా అంటాడు ధీరజ్. ఇంతలో ఒక ఆవిడ వచ్చి విక్రమ్కి ఆ అబ్బాయి ఇందాక ఒక అమ్మాయి వచ్చి పెళ్లి కొడుకుని తీసుకుని వెళ్ళింది, అది కూడా బండి మీద నేను చూస్తానంటుంది. అవునా అని వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తారు ఇద్దరు. అక్కడ సిరి వచ్చి దీక్ష రూమ్ దాకా వెళ్ళటం, అక్కడ నుండి కిరణ్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుండి కిరణ్ తీసుకొని బయటకు వెళ్ళడం అంతా కూడా క్లియర్గా కనిపిస్తుంది.
అతను గట్టిగా అక్కడున్న టేబుల్ మీద కొడతాడు. అదే ఛీ, ఒక అమ్మాయి పెళ్ళి ఇలా ఆగిపోతే తను ఎంతగా బాధపడుతుందనేది కూడా ఆలోచన లేకుండా ఇలా చేసింది. తను నాకు తన పిక్స్ కావాలి ధీరజ్ అని కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి వచ్చి ఇక్కడ ఈరోజు ఒక పెళ్ళి జరిగిందని అందరూ అనుకోవాలి, ఇలా జరిగిందని కానీ పెళ్ళి వాళ్ళ డీటెయిల్స్ కానీ ఎవరికీ చెప్పొద్దని కోపంగా వార్నింగ్ ఇచ్చి మరీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు విక్రమ్. అలాగే మండపంలో కూడా అందరికీ అదే చెప్పి దీక్ష దగ్గరికి వెళ్తాడు. అప్పటిదాకా ఆగిపోయిన పెళ్లి వల్ల హ్యాపీగా ఉన్న దీక్ష విక్రమ్ని చూసి సైలెంట్ అయిపోయి, సారీ దీక్ష, ఇదంతా నా మిస్టేక్, నేను మ్యాచ్ అన్ని విధాలుగా చెక్ చేయాల్సింది అంటాడు. అవునన్నయ్య, అందుకే తెలిసిన వారిని చేసుకోవాలంటుంది దీక్ష ధీరజ్ని చూస్తూ. నిన్ను అంకుల్ పిలుస్తున్నారా అని ధీరజ్ చెప్తే వెళ్తాడు విక్రమ్. వెళ్ళబోతున్న ధీరజ్ చేయి పట్టుకుని ఆపి, చూసావా నా ప్రేమ ఎంత గొప్పదో, అందుకే ఈ పెళ్ళి ఆగిపోయింది. ఒసేయ్, ఇలా పీటల మీద పెళ్ళి ఆగితే నిన్నెవరూ మళ్ళీ పెళ్లి చేసుకోరు, చాలా బాధపడాల్సి వస్తుంది నువ్వు, అలాంటిది ఇలా నవ్వుతావేంటే అని అరుస్తాడు ధీరజ్. నాకు నువ్వు తప్ప ఎవరు వద్దు. అబ్బా ఎప్పుడు ఇదే పాట పాడతావు, ఎందుకు ఇలా చేస్తున్నావు, నాకు నువ్వు అస్సలు నచ్చవు, ఇష్టం లేదు నువ్వంటే అసహ్యం అంటాడు. ఆమె కళ్ళల్లో నీళ్లు వస్తూ ఉంటాయి ఆ మాటలు వింటే. అరే ఏమైంది దీక్ష అని అప్పుడే వచ్చిన విక్రమ్ ఆమెను పట్టుకొని అడిగితే, అది అది విక్కీ పెళ్ళి ఆగిందని బాధపడుతోందని అంటాడు ధీరజ్. ఆమె కోపంగా విక్రమ్ని వదిలి, నాకు అసలు ఏ పెళ్ళి వద్దన్నయ్యా ప్లీజ్ అని ఏడుస్తూ వెళ్ళి అక్కడ ఉన్నవన్నీ విసిరి కొడుతూ ఉంటుంది దీక్ష. ఆగు ప్లీజ్ రా వద్దు అని విక్రమ్ తనని ఆపుతూ ఉంటే అతను ఆమె పెళ్లి క్యాన్సిల్ అయినందుకు ఏడుస్తుందేమో అనుకుని ఆమెను పట్టుకోబోతే అస్సలు చిక్కదు. ధీరజ్కి ఏమీ అర్థం కాక దీక్షను చేయి పట్టి ఆపితే అతన్నే కోపంగా చూడగానే వదిలేస్తాడు. ఏయ్ పట్టుకోరా అని అరుస్తాడు విక్రమ్. ఇక తప్పక గట్టిగా ఆమె నడుము చుట్టుకొని చుట్టేస్తాడు. నన్ను ప్రేమిస్తున్నానని చెప్పు అంటుంది చిన్నగా ధీరజ్కి వినపడేలా. అబద్ధం చెప్పను అంతే చిన్నగా చెప్తాడు ధీరజ్. ఆమె చేతిలో ఉన్న గ్లాస్ బౌల్ని గట్టిగా నొక్కేస్తుంది. విక్రమ్ దగ్గరకు వచ్చేలోపే ధీరజ్ ఆమెను వదిలి చెంప పగలగొడతాడు. ఏంటిదని ఆమె చేయి పట్టి చూసి ఆ గాజు పెంకులు పీకి బ్లడ్ వస్తుంటే కర్చీఫ్ కడతాడు. ఆమె అలా ఏడుస్తూనే ఉంటుంది. కానీ నవ్వొస్తుంది ఆమె మనసుకి. అతని ప్రేమ ఇలాంటప్పుడే బయటపడుతుందని ఆమెకు తెలుసు, అందుకే ఇలా చేసింది. ఉండు నేను ఫస్ట్ ఎయిడ్ కిట్ తెస్తాను అని విక్రమ్ పరిగెడితే బయటకి ప్రేమ లేదని ఎందుకు కొట్టావు, మరి నాకు దెబ్బ తగిలితే నీకేంటని చేయి లాగేస్తుంది. ఏయ్ అని మళ్ళీ చెంప మీద పీకితే అతనిని చూస్తూ I love you అంటుంది. అతను మాత్రం చేతిని చూస్తూ ఊదుతూ ఉంటే ఆమె తల వంచి అతని చెంప మీద ముద్దిస్తుంది. అతను కోపంగా చూస్తాడు. ఆ చూపుకే శక్తి ఉంటే ఆమె కాలిపోయేదేమో. అబ్బా ఎప్పుడు నిప్పులు కక్కుతావేంటి, చూడు ఎంత గట్టిగా కొట్టావో, నొప్పిగా ఉంది, దీనికన్నా ఈ చెయ్యి నొప్పి తక్కువగా ఉంది అని చెయ్యి చాపి కింద పెదవిని విరుస్తుంది దీక్ష. కథ కొనసాగుతుంది. పాపం సిరి తన చెల్లి చెప్పిన మాటలు విని నిజమే అనుకొని అక్కడి నుంచి కిరణ్ని తీసుకొచ్చి వాళ్ళిద్దరు పెళ్లి చేసింది. కానీ విక్రమ్ దృష్టిలో చెడ్డదైపోయింది. ఇటు పక్క దీక్ష ధీరజ్ని ఇష్టపడుతున్న సంగతి కూడా విక్రమ్కి తెలియదు. మరి విక్రమ్ సిరితో ఉన్న ద్వేషాన్ని ఎలా ఆమెకి ప్రేమగా దగ్గరయ్యాడు, ఎలా తన మనసుని విరిచేశాడు? మరి చివరికి వీళ్ళు కలుస్తారా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.